దేశానికే వెన్నెముక రైతన్న. అటువంటి రైతులకు భారతీయ జనతా పార్టీ అండగా నిలుస్తోంది. వారికి పెద్దపీట వేస్తోంది. ఎక్కడా వారికి అన్యాయం జరగకుండా రైతులకు మేమున్నామనే భరోసా కల్పిస్తోంది భారతీయ జనతా పార్టీ. కానీ తెలంగాణలో బీఆర్ఎస్ పాలనలో వ్యవసాయ రంగం కుదేలైపోయింది. రైతులు అన్యాయమైపోయారు. బీఆర్ఎస్ పాలకులు దొంగ హామీలతో గద్దెనెక్కి రైతుల నడుం విరగ్గొట్టారు. వేలాది మంది రైతుల ప్రాణాలు పొట్టనబెట్టుకున్నారు. రైతులకిచ్చిన ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చకుండా ద్రోహం చేశారు. ఇకపై తెలంగాణ రైతులకు అన్యాయం జరగకుండా కదిలి వస్తోంది భారతీయ జనతా పార్టీ. రైతులకు న్యాయం చేయటమే ధ్యేయంగా, రైతు రాజ్యం తీసుకురావడమే లక్ష్యంగా ముందుకు కదులుతోంది. మట్టిలో బంగారం పండిస్తారు రైతన్నలు, దేశానికి తిండి పెడతారు. కానీ కేసీఆర్ పాలనలో అదే మట్టిలో రైతన్నలు కలిసిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పండిన పంటకు మద్దతు ధర రాక, అప్పులు పెరిగిపోయి కొత్త రుణాలు దొరకక రైతన్నలు పంట పొలాల్లోనే పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కేసీఆర్ నియంత పాలనలోనే తెలంగాణలో ఎక్కువ మంది రైతులు బలవన్మరణానికి పాల్పడ్డారు. నేషనల్ క్రైమ్ బ్యూరో నివేదిక ప్రకారం తెలంగాణలో 2014 నుంచి ఇప్పటి వరకు 6,000 మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులు బలవంతంగా ప్రాణాలు తీసుకుంటుంటే తెలంగాణలో పట్టించుకునే నాథుడే కరువైపోయారు. ఇప్పటి వరకు చనిపోయిన ఏ ఒక్క రైతు కుటుంబాన్ని కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదుకోలేదు. రైతు ఆత్మహత్యల్లో దేశంలోనే తెలంగాణ 4వ స్థానంలో ఉంది. కానీ బీజేపీ సర్కార్ రైతు ఆత్మహత్యలకు తావే లేకుండా పాలన కొనసాగిస్తోంది. అటు కల్తీ విత్తనాలను అరికడతామని కేసీఆర్ హామీ ఇచ్చారు. కానీ కల్తీ విత్తనాలను అరికట్టే దిశగా కేసీఆర్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. కల్తీ విత్తనాల వల్ల తెలంగాణలో 15 లక్షల ఎకరాల్లో రైతులు పంట నష్టపోయారు. లక్షల ఎకరాల్లో భూసారం కూడా దెబ్బతింది.
రైతులకు సబ్సిడీలో విత్తనాలు, ఉచితంగా ఎరువులు అందజేస్తామని కేసీఆర్ మాటిచ్చారు. కానీ ఆ తర్వాత విత్తనాలు, ఎరువుల ధరలు అమాంతం పెరిగిపోయాయి. భారీ వర్షాలు, వరదల వల్ల లక్షలెకరాల్లో చేతికొచ్చిన పంట నీటిపాలైపోయింది. కొన్ని వేల మంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని, వారికి నష్టపరిహారం చెల్లిస్తామని కేసీఆర్ మాటిచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా పంట నష్టపోయిన ఏ ఒక్క రైతుకు పరిహారం చెల్లించలేదు. అటు రైతు బంధు పేరుతో రైతులకు రావాల్సిన అన్ని సబ్సిడీలకు కేసీఆర్ సర్కార్ మంగళం పాడింది. భారతీయ జనతా పార్టీ రైతుల కష్టాలు తెలుసుకుని వారి సమస్యలకు పరిష్కారం చూపే దిశగా ముందుకు కదులుతోంది. తెలంగాణలో తాము అధికారంలోకి వస్తే వరి పంటకు కనీస మద్దతు ధర 3100 రూపాయలు ఇచ్చి ప్రతి గింజను కొనుగోలు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఉచితంగా రైతులకు పంట బీమా కల్పిస్తామని ప్రకటించింది. అటు ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసేందుకు కూడా రైతన్నలకు 2500 రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చింది. కేసీఆర్ రైతులను దగా చేస్తే ప్రధాని మోడీ మాత్రం రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. అండగా ఉండే భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రైతులంతా జై కొడుతున్నారు. బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు.